ఏంటయ్యా బాగున్నారా?
సార్ నమస్కారం సార్.
ఏంటమ్మా నమస్కారం అమ్మా.
బాగున్నా. నమస్కారం సార్.
ఏంటమ్మా తల్లి బాగున్నావా?
బాగున్నా సార్.
ఏంటమ్మా నీ పేరేంటి?
నా పేరు మేళా రెడ్డమ్మ సార్.
రెడ్డమ్మ.
బాగుంది సార్ ప్రభుత్వం. పింఛన్ ఇస్తాను సార్ బాగా.
కూర్చోండి కూర్చోండి. ఇంకేంటమ్మా ఇంకేంటి? ఇట్రా కూర్చో. పింఛన్ వస్తుందా నీకు?
పింఛన్ వస్తాను సార్.
ఇది నీ హోటలా?
నా ఓట్లు సార్ ఇది.
పేరేం పేరు పెట్టావు?
మేళా రెడ్డమ్మే సార్.
రెడ్డమ్మ హోటల్, మేడా రెడ్డమ్మ హోటల్ అని పెట్టావా?
పెట్టినా సార్.
గుడ్. ఇంకేంటమ్మా ఏమేం చేస్తున్నావు ఇక్కడ?
నేను పొద్దున్నీళ్ళు దోశ వేస్తా సార్, మళ్ళీ పగులు టీ అమ్ముకుంటా సార్, అంతే.
ఎన్ని గంటలు ఉంటావు ఇక్కడ?
నా ఇండ్లే ఇది సార్, ఈయనే ఉంటా సార్. నేను ఉండేది ఒంటిదానే, నా భర్త కూడా ఇదే ఇండ్లే సార్.
ఇల్లు ఎక్కడా? ఇల్లు ఎక్కడా? అది ఇల్లు ఇక్కడ చేస్తావు.
నా భర్త చనిపోయినాడు సార్ కరోనాలో.
ఇంట్లో పిల్లలు ఏంటమ్మా?
ఇద్దరు ఆడబిడ్డలు సార్, పిన్నిళ్ళు అయిపోయినాయి, వాళ్ళ ఇండ్లకి వెళ్ళిపోయినారు సార్.
వాళ్ళు ఎక్కడెక్కడ?
ఊర్లోనే మా అన్న కొడుకు ఓ పాపను ఇచ్చినాను, ఓ పాప గోరంట్ల కళ్ళు ఇచ్చినాను సార్.
గోరంట్లో ఒకరు, ఒకరు ఇక్కడ.
మా భర్త కరోనాలో సార్.
వాళ్ళకి పిల్లలు ఏంటి?
ఒకరి కొడుకు ఒకరి కూతురు సార్.
వాళ్ళు ఏం పనులు చేస్తారు?
వాళ్ళు కియాలి కంపెనీలోకి పోతారు సార్ ఊళ్ళో, గోరంట్లో.
అక్కడ గోరంట్లో ఉండైనా కియా కంపెనీకి పోతాడు.
ఊర్లో ఉండేవాళ్ళు వ్యాపారం చేసుకుంటారు సార్.
వ్యాపారం చేసుకో. ఇప్పుడు నీకు పింఛన్ ఇస్తున్నారమ్మా?
పింఛని వస్తుంది సార్. సంవత్సరానికి 3 ఫ్రీ సిలిండర్లు కూడా ఇచ్చినారు సార్.
ఇంకేం వస్తున్నాయి నీకు? మీ కుటుంబానికి నీకు ఒంటరిగా ఉన్నావు నువ్వు, నీకే ఓకే, ఏమేమి వస్తున్నాయి నీకు?
మా ఒంటిదానే సార్. నాకు 3 సిలిండర్లు సంవత్సరానికి వస్తున్నాయి సార్.
3 సిలిండర్లు వస్తున్నాయి, 4000 పింఛన్ వస్తుంది.
నెల నెల పింఛని 4000 వస్తుంది.
నువ్వు ఇప్పుడు నీ కూతురుని చూడాలనుకున్నా
బస్సు ఎక్కి పోతా సార్, అది కూడా సంతోషంగా ఉంది సార్ నాకు. నా బిడ్డల కాడికి ఏం బస్సుకు పోతా సార్.
నువ్వు ఎన్ని రోజులకు ఒకసారి వెళ్తావు?
నేను ఇప్పుడు నెలకు 2 నెలలకు అట్లా పోతాంటా సార్.
అప్పుడు 2 నెలలకు ఒకసారి. వాళ్ళు ఎప్పుడు వస్తారు?
సరుకులు తెచ్చుకునేదానికి మామూలుగా తలపలకు కదిరికి పోతాంట సార్.
కాదు, మీ కూతురు ఇక్కడికి వస్తుందా?
వస్తారు సార్ వాళ్ళు కూడా.
వాళ్ళు ఎన్ని గంటలు ఎన్ని రోజులకు వస్తారు?
వాళ్ళు నెలకు సూర్య 2 నెలకు సూర్య అట్లా వస్తుంటారు సార్ వీడికి.
ఇప్పుడు వాళ్ళకు కూడా ఫ్రీ అయింది బస్సు.
వాళ్ళకి కూడా ఫ్రీనే సార్. బాగుంది సార్ ప్రభుత్వం.
ఈ 4-5 బెనిఫిట్స్ నీకు వస్తున్నాయి.
వస్తున్నాయి సార్, సంతోషంగా ఉంది సార్, బాగుంది.
నీకు వచ్చే 4000 ఇవన్నీ చేసి ఇక్కడ ఏం చేస్తున్నావు, ఎట్లా చేస్తున్నావు నువ్వు ఈ హోటల్?
ఇక్కడ టీ కాంచుతా సార్, కాంచున్నా సార్.
రా చెప్తాను. ఏంటా హోటల్ బాగుందా? కొంచెం టేస్ట్ అవన్నీ బాగున్నాయా?
మేడం ఇక్కడ పాల ప్యాకెట్ పోయింది సార్.
అందుకే ఎంతమంది వస్తారు మీరు ఈ రోజుకి? మీరు
వ్యవసాయం చేసుకుని వచ్చంత మాత్రం వచ్చి టీ తాగి పోతారు.
వచ్చి టీ తాగేసి వెళ్తూ ఉంటారు. ఏంటమ్మా పెట్టావా?
దోశ పిండి ఉండదు సార్.
సస్పెండ్ ఉంది. ఇప్పుడు నీకు ఒక టీకి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత లాభం వస్తుంది లెక్కేసావా?
నేనేమో అన్ని లెక్క వేయను సార్.
వేయాలి కదమ్మా. నీకు ఆదాయం
నాకు రోజుకి వచ్చి 200 కూలి వస్తుంది సార్. దీంట్లో ఖర్చులు పోయి
200 వస్తుంది, ఖర్చులు పోయి. 30 రోజులు ఉంటుందా? 1-2 రోజులు హాలిడే ఇస్తావా?
ఏముండదు సార్, మామూలుగా ఉంటాను నేను, ఇన్ని ఇంట్లోనే ఉంటా కాబట్టి.
ఇంట్లో కాబట్టి చేస్తావు.
కాగితం పెడతావా?
పెడతాం సార్. మంచిదే సార్. చట్నీ అయిపోయింది సార్, పొద్దున్నే వేసేసినాము, అయిపోయింది ఇది.
అయిపోయింది చట్నీ. ఓకే, ఈరోజు నాకు చట్నీ లేదంటావు. ఏంటా ఆయిల్ ఇంతే వేస్తుందా? ఎప్పుడూ ఎక్కువ వేసింది ఈరోజు. కాదు, ఆయిలే. మీరు మామూలుగా ఆయిల్ ఎక్కువ తీసుకుంటారా తక్కువ తీసుకుంటారా?
ఒకరు ఎక్కువ వేయమంటారు, ఒకరు తక్కువ వేయమంటారు సార్ ఆయిల్. ఒకరు ఉరివే పోయొద్దంటారు.
ఆరోగ్యం మీద కాన్సన్ట్రేషన్ ఉండేవాళ్ళు తక్కువ ఆయిల్ వేస్తారు,
కొంతమంది ఎక్కువ తింటారు సార్.
ఎక్కువ తింటారు. నీ లెక్క ప్రకారం ఏది మంచిది?
నూనె తక్కువ వాడేది మేలు సార్.
నువ్వు అందరికి చెప్తున్నావా?
నేనేం చెప్పను సార్, వాళ్ళు ఎట్లా కావాలంటే అట్లా వేసిత్తంట.
చెప్పాలి కదమ్మా.
నూరంత ఎక్కి సార్.
ఇంకోటి ఏమో చూద్దాం, నీకంటే నేను బాగా చేస్తాను చూద్దాం. రా, నువ్వు నాకు సూపర్వైజ్ చేయి.
కొంచెమే వేస్తాను, మధ్యలో వేసేసి గట్టిగానే సార్, పతలాగా వస్తుంది.
గుడ్. మరీ ఎక్కువ వెళ్ళిపోతే కాలిపోతుంది కదా, యూనిఫామ్గా చేయాలి కదా. ఇదే కదమ్మా గరిట, కాళ్ళు కాలుతుంది.
కాలనీ సార్. పెను కాలనీ సలారి పిన్నిందే అందుకు.
పర్లేదమ్మా, బాగానే వస్తారులే. నీకంటే నేను మేలుగా ఉన్నా. ప్లేట్ ఒకటి తీసుకోమ్మా,
అవును సార్.
ప్లేట్ ఒకటి తీసుకో, ఇంకో ప్లేటు. ఈ ప్లేట్
స్టవ్ ఆఫ్ చేసి
ఆఫ్ చేయి. ఇప్పుడు టీ పెట్టు.
పెట్టినా సార్.
మెల్లి మెల్లి నువ్వు తీసుకో, మొత్తం తీసుకో. నువ్వు టీ తెస్తా ఉన్నాడు మీకు.
వేసింది బాగుంది సార్.
బాగుందా? కాదు, ఓకే. కరెక్ట్గా వేడి పెట్టమ్మా,
పెట్టినా సార్.
మళ్ళీ మగ్గకుండా కరెక్ట్గా వేడి పెట్టు. నువ్వెంత రేషియోలో పెడతావు అంతే పెట్టు. రెడ్డమట్టి అదిరిపోవాలి, బాగాలేకపోతే మళ్ళీ నేను పట్టుకుంటా.
ఏమో చక్కెర ఏమో తక్కువగానే వేసినా సార్, ఎక్కువ వేయలేదు.
చక్కెర ఎక్కువ వద్దులేమ్మా. నువ్వు అందరికి కూడా చక్కెర, ఉప్పు లిమిటెడ్గా, ఆయిల్ తక్కువై, ఈ మూడు తక్కువ వేస్తే వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది.
తక్కువే సార్.
ఉదయం దోశ అయిపోయినాక మళ్ళీ ఎవరు వచ్చినా
పగులు తక్కువ వస్తారు సార్, పగులు ఉండరు సార్ జనాలు తక్కువ.
టీ కూడా రారా?
ఆహా, రారు సార్.
వచ్చేవాళ్ళంతా మా ఉదయం ఎన్ని దోశలు అవుతాయి రోజుకి?
ఉదయమే పొద్దున్నీడే వేస్తా సార్ 50, 60.
50-60 దోశలు వేసి ఇది రెండు. నీకు గ్యాస్ ఎప్పుడు వచ్చిందో, ఎప్పటి నుంచి ఉంది?
నాకుంది సార్ 20 ఏళ్ళ ఉంటే.
అంటే నేను మొదటి ముఖ్యమంత్రి అయినప్పుడు అప్పుడు వచ్చిందా? ఇప్పుడు
అప్పుడే సార్, దీపం పథకం కింద ఇచ్చినారు సార్.
దీపం కింద వచ్చింది. ఓకే. అదే అప్పుడు దీపం ఒకటి ఇచ్చాను, అప్పుడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చాను, స్టవ్లు అవి. ఇప్పుడు ఏంటమ్మా నీకు ఎందుకు అప్పు ఉంది?
మా భర్త కరోనాలో డబ్బులు ఖర్చు అయినాయి సార్ దండిగా.
ఎంత ఖర్చు పెట్టినప్పుడు?
సుమారుగా 5-6 లక్షలు ఖర్చు పెట్టినాం సార్.
ఇప్పుడు నీకు ఆస్తులు ఏమున్నాయి?
ఏం లేవు సార్ ఆస్తులు ఏడ, అన్నీ అమ్మేసినారు సార్ ముందే.
భూమి ఏమి లేదా? ఇల్లు సొంత ఇల్లా లేకుంటే అద్దె ఇల్లా?
ఇదేమో సొంత ఇల్లే సార్. ఇక సొంత ఇల్లే సార్.
ఇది సొంత ఇల్లు అనమాట. ఇది చక్కెర వేసావమ్మా?
వేసినాం సార్.
పెట్టమ్మా. ఇంకా 2 గ్లాసుల్లో కూడా, ఆ 3 గ్లాసుల్లో కొద్ది కొద్ది ఏంటా తీసుకోండి, మాట్లాడుకుందాం. మెల్లిగా మెల్లిగా పట్టుకో, కాలుతుంది. మెల్లిగా కాలుతుంది. రామ్మ ఇట్రా. ఇంకేంటి చెప్పు. ఇప్పుడు నీకు 4,000 వస్తుంది.
4000 వస్తుంది సార్.
ఇట్రామ్మా, పెన్షన్ ఇచ్చేయి.
పెట్టండి అక్క. ఇది ప్లే కావట్లేదు, సౌండ్ రావట్లేదు. మీరు ప్లే చేయండి, మొత్తం పెట్టండి. Okay sir, okay
వచ్చిందమ్మా, సక్సెస్ అయిందా? బ్యాండ్ విడ్త్ కరెక్ట్గా ఉందమ్మా?
సార్.
ఎంతమందికి ఇచ్చావు ఇప్పటికి?
సార్ 60 మెంబర్స్కి ఇచ్చాను సార్.
ఎంతమందికి ఇవ్వాలి నువ్వు?
72 members sir.
ఇంకొక 12 మంది ఉన్నారు.
ఒక అతను ప్రజెంట్ ఇక్కడ ఊర్లో లేరు సార్. 11 మందికి ఇవ్వాలి సార్.
ఇంకొక 11 ఇవ్వాలి. ఎన్ని గంటలు పడుతుంది మొత్తానికి ఇవ్వాలంటే?
సార్ 4 అవర్స్ పడుతుంది సార్ ఈజీగా.
4 అవర్స్ పడుతుంది.
ఎస్ సార్, ఊరు పెద్దది సార్, కొన్ని ఎక్కువ ఉన్నాయి సార్. సో అక్కడక్కడ ఇల్లులు ఉన్నాయి. సో
ఎన్ని రోజులు ఇస్తున్నావు నువ్వు?
sir first day maximum complete చేస్తాం సార్. మిగిలిపోయిన వాళ్ళు ఎవరైనా ఉండి
కలెక్టర్ ఒకసారి రమ్మని.
ఈరోజు లేకపోతే సార్ నెక్స్ట్ డే రేపు ఇస్తున్నాం సార్.
ఇట్రామ్మా, తీసుకో, ఇట్రా.
ఈవిడికి ఒక 3 లక్షల రూపాయల సీఎం రిలీఫ్ కింద ఇచ్చేసేయండి. అప్పులు అవన్నీ ఉన్నాయి, కట్టేసుకుంటుంది. నేను ఒక 3 లక్షల రూపాయలు ఇమ్మంటాను మీకు.
సంతోషం సార్.
Okay, good. మీ పేరు?
నా పేరు మేడం మల్లయ్య సార్.
మేడం మల్లయ్య గారు. వయలిన్ ఇది చేస్తారా?
లేదు, సంగీత కళాకారుని సార్, హార్మోనిస్ట్.
హార్మోనిస్ట్వే? ఎక్కడ మీ ఇల్లు? ఎక్కడ
మా ఇల్లు ఇక్కడ దగ్గరలో ఉంది సార్.
దగ్గరేనా? నాకు కొంత. ఓకేనా? మీరేం చేస్తారు? నువ్వేం చేస్తావు? వ్యవసాయం. నువ్వా? RMP doctor. Okay, good, మంచిదమ్మా. నమస్కారం అమ్మా. ఏమ్మా బాగున్నారా? నమస్కారం. నమస్కారం అమ్మా. రండి. నమస్కారం. నమస్తే అమ్మా. నమస్తే అమ్మా. ఇంకేంటి చెప్పు, ఇంత ఎన్ని సంవత్సరాలు పనిచేసావు హార్మోనిస్ట్గా?
నేను ఇప్పుడు 40 సంవత్సరాల నుంచి వాయిస్తాను సార్.
అప్పట్లో 40 ఏళ్ళుగా వాయించావు. తర్వాత
పోయిన మన ప్రభుత్వంలో కుటుంబ నియంత్రణ అడ్వర్టైజ్ కూడా చేసినాం సార్.
కుటుంబ నియంత్రణ అవన్నీ హరికథలు చెప్పినప్పుడు ఇది చేసావా?
హరికథ రూపంలో ప్రచారం చేసినాం సార్.
నమస్కారం. నీకు గుర్తుండే నువ్వు చేసిన మంచి పనుల వల్ల నీకు ఏంటి సాటిస్ఫాక్షన్ ఈ వృత్తిలో?
వృత్తిలో ఏం సార్, మేము అప్పుడు ప్రోగ్రాంలకు పోతాను, డ్రామాలకు, హరికథలకు వాయిస్తా, బుర్రకథలకు వాయిస్తా.
ఇదేనా ఇల్లు?
ఇదే సార్.
అప్పట్లో ఇల్లు కట్టించినప్పుడు వేసిన ఫోటో అనేది ఏంటి? రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ చేసినప్పుడు
ఆ డేట్ కట్టించి
అప్పుడు కట్టించాం.
మేము ఇచ్చింది లేవరా.
17, 18 కట్టించాం.
ఇది హార్మోనియం సార్.
ఇదేనా హార్మోనియం?
నేను తీసుకు
ఇటు వెళ్దాం. నమస్కారం అమ్మా, బాగున్నావా? కూర్చోమ్మా, కూర్చో. ఇప్పుడు ఇవన్నీ తగ్గిపోయినాయి కదా,
ఇవి ఇంటికేం పట్టించుకోరు సార్, ఇప్పుడు తగ్గిపోయినాయి అంతా సోషల్ అంతా.
అంత మ్యూజిక్, అంత మోడర్న్ మ్యూజిక్ అంతా వచ్చేసింది. అంత ఆధునికమైన పనిముట్లన్నీ వచ్చేసాయి.
కరెంట్ బాక్సులు వచ్చినాయి ఇవి. అయినా కానీ ఈ సంగీతం నచ్చదు సార్.
అంటే కొన్ని దిక్కల కొంతమంది ఉత్సాహం కూడా చూపిస్తున్నారు, కొంతమంది ఇంకా లేదా
అక్కడ ఉండే కళ్ళ ఉన్నాయి సార్, ఇక్కడ పల్లెల్లో మాత్రము తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
ఈ టీవీలు వచ్చినాయి, సినిమాలు వచ్చినాయి, అందువల్ల
పనిచేస్తుంది ఇది, పనిచేయట్లేదు.
చేస్తాను సార్.
నువ్వు ప్లే చేయి.
ఇప్పుడు నీకు ఇప్పుడు బోరు కొట్టినప్పుడు ఎప్పుడన్నా హార్మోనియం వాయిస్తావా?
వాయించుకుంటా ఉంటా సార్. నాకు
అదే కొంచెం ప్రశాంతత కోసం చేస్తూ ఉంటావు.
ప్రశాంతత కోసం.
ఇప్పుడు ఏంటి మీ ఇద్దరు, మీకు ఎంతమంది పిల్లలు?
నాకు ముగ్గురు కొడుకులు సార్.
ఏం చేస్తారు ముగ్గురు?
ఇద్దరు బెంగళూరులో కాపురం ఉన్నారు సార్.
ఏం చేస్తారు?
అక్కడ ఏదో కూలి పని చేస్తున్నారు పెద్ద కొడుకు. మూడో కొడుకు వచ్చేసి కంటిద్దాల షాప్ పెట్టుకున్నాడు సార్.
ఎక్కడ?
బెంగళూరులోనే.
మూడో ముగ్గురు బెంగళూరులో ఉన్నారు.
ముగ్గురు బెంగళూరే.
వస్తారు అప్పుడప్పుడు?
వస్తూ ఉంటారు సార్.
మీరు పోతూ ఉంటారా?
పోతుంటాం సార్. చిన్న కొడుకు వచ్చినాడు ఈరోజు.
చిన్న కొడుకు ఎక్కడ?
రెండో వాడు వచ్చేసి అది రేషన్ షాపు
రామ్మా. ఇక్కడ షాప్ వచ్చిందా?
ఇప్పుడు ఈ సంవత్సరం ఈ ఊర్లోనే, ఇక్కడే అక్కడ ఇల్లు.
ఈ ఊర్లో వచ్చింది. చాలా సంతోషం. ఏమ్మా తీసుకో. ఎవరికి ఆయనకే ఇస్తున్నావా?
ఆయనకే సార్.
ఏ పెన్షన్ అమ్మా?
నమస్తే sir. Artist pension sir. Artist pension sir.
Artist pension. ఇది కూడా నేను పెట్టిన పెన్షనే మీకు, ఆర్టిస్టుల కోసం.
పెన్షనే సార్. మామూలుగా వృద్ధాప్య పెన్షన్ 250 ఇచ్చేటప్పుడు 500 ఇచ్చినారు సార్.
అప్పుడు
మళ్ళా మీరు 3000 చేసినారు సార్.
పడిందిలే పెద్ద.
అదే
3000 తర్వాత మళ్ళీ ఇప్పుడు 4000 ఇస్తున్నారు.
అదే అదే చాలా సంతోషమయ్యా. ఇది ఒక పవిత్రమైన భావంతో ఇస్తున్నాను. అందరినీ పంపించి ఒక రోజులోనే ఇమ్మంటున్నాను.
సంతోషం సార్, చాలా చాలా సంతోషం సార్.
ఇప్పుడు మీ ఇంటి దగ్గర ఇచ్చింది మాకు కంప్యూటర్లో అమరావతిలో కనపడొస్తుంది. ఈ టైంలో ఇచ్చాం, ఇక్కడ ఈ ప్లేస్లో ఇచ్చామని వస్తుంది అనమాట. ఆ విధంగా వీళ్ళు కూడా ఒక మంచి భావంతో పనిచేస్తున్నారు.
అవును సార్.
ఇంత మునుపు మారికి కాకుండా ఇప్పుడు బాగా చేస్తున్నారు వీళ్ళు, గౌరవంగా చూస్తున్నారా?
బాగానే చేస్తున్నారు సార్, చూస్తున్నారు సార్.
ఏదో ఊరికే పింఛన్ ఇచ్చామని ఏమన్నా అంటే ఏం లేవా?
ఏం లేదు సార్, మర్యాదగానే ఇస్తున్నారు.
మీరు మర్యాదగానే ఇస్తున్నారు. ఓకే, అది కనుక్కుందామని.
నాకు ఇప్పుడు కొంచెం పెరాలసిస్ సోకింది సార్, చెయ్యి దిమ్ అయిపోయింది ఈ సైడ్, ఆరోగ్యం బాగలేదు.
ఇప్పుడు ఎప్పుడన్నా ఊహించావా నువ్వు? నీకు 4000 ఇచ్చాం, మరీ వికలాంగులు ఉంటే వాళ్ళకి 6000 ఇస్తున్నాం, ఇంకా మిగిలిన వాడు బెడ్ మీదనే ఉంటే వాళ్ళకి 15,000 ఇస్తున్నాం.
ఇస్తున్నారు
అట్లా వాళ్ళ పిల్లలు ఉండేవాళ్ళు వాళ్ళు కూడా చూసుకోవాలి.
సార్, ఇస్తున్నారు.
వర్కౌట్ చేద్దాం. ఒక 2 లక్షల రూపాయలు నీకు ఇచ్చేసేయండి నేను అకౌంట్కి చేద్దాం.
పెద్ద మనమరాలు బీటెక్ చేసింది సార్.
ఓకే,
ఈ సంవత్సరం అయిపోతుంది ఈ నెలలో. ఆమె ఏదైనా ఉద్యోగం.
మీరు రాసేయండి, నేను మాట్లాడతాను, కలెక్టర్ చెప్తాను, రాసిచ్చాను. ఓకే అమ్మా, నమస్కారం. ఏంటమ్మా బాగున్నావా?